నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, మేము చాలా రోజులకి షాపింగ్కి వచ్చినాం. అండ్ మాకు స్కూల్ వల్ల చాలా బిజీ షెడ్యూల్ వల్ల మేము బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. మేమైతే కోటికి వచ్చినాం షాపింగ్ అని. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, అండ్ మా కాలేజ్లో ఒక చిన్న ఈవెంట్ ఏదో చేస్తున్నారు. సో దానికి కూడా కొనడానికని వస్తే అసలు ఏం బాగాలేవు, దరిద్రంగా ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న 1 minute sari కొందాం అనుకున్నాం. ఆన్లైన్లో కూడా కొనొచ్చు, కానీ అవి ఆన్ టైం వస్తాయా రావా అని అది ఇంకా కొనలేదు. మీరు అనుకోవచ్చు కోటిలో చీప్ అండ్ బెస్ట్ దొరుకుతుందని. బెస్ట్ అస్సలు దొరకదు. చీప్ అండ్ బెస్ట్ కాదు, చీప్ అండ్ చీపే. కాస్ట్ చీప్గానే ఉంటుంది అండ్ డ్రెస్ క్లాత్ అన్నీ చీప్గానే ఉంటుంది. ఎక్కువ రోజులు అవి రావు. కోటి మొత్తం తిరిగి చూసినా మాకు నచ్చింది మాత్రం ఎక్కడ దొరకలేదు. మీరు కోటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బార్గెనింగ్ చేయండి. అబ్బా ఎందుకు బార్గెనింగ్ అని అస్సలు అనుకోకండి. వీళ్ళు ఉన్న దానికంటే డబల్ రేట్కి చెప్తారు మనం తీసుకోవాలని, కానీ అస్సలు తీసుకోకండి. బార్గెనింగ్ చేయండి, ఎంత అంటే అంత బార్గెనింగ్ చేయండి. అండ్ షాప్లో నుంచి లేచి వెళ్ళిపోండి, వాళ్ళే పిలుస్తారు. ఇప్పుడైతే కోటిలో అన్ని పాత మోడల్సే ఉన్నాయి, కొత్త మోడల్స్ అస్సలు లేవు. కొత్త మోడల్స్ ఉన్నా కానీ అవి పట్టుకుంటే చినిగిపోయేటట్టున్నాయి, క్లాత్ అంతా స్మూత్గా ఉంది. కోటి మొత్తం తిరిగి తిరిగి అలసిపోయినాం, కానీ మాకు కావాల్సింది మాత్రం ఎక్కడా దొరకలేదు. అస్సలు నచ్చట్లే మాకు. మేము ఒక షాప్ ఫస్ట్లో చూసినాం, అందులో మాకు ఒక డ్రెస్ నచ్చింది. అండ్ మేమేమనుకున్నాం, ఇంకా చూద్దాం ఇంకా మంచి మంచివి ఉంటాయి అని అనుకున్నాం. కానీ మొత్తం తిరిగి తిరిగి మేము ఫస్ట్కి వెళ్ళిన షాప్కే వెళ్ళినాం. కానీ అక్కడ ఫస్ట్ చూసినప్పుడు నచ్చింది, మళ్ళీ అంతా తిరిగి చూసే వరకు మాకు నచ్చలేదు. ఆ షాప్ అంకుల్ అయితే మమ్మల్ని వదలట్లేదు, ఇది చూడండి అది చూడండి మేడం అని సంపుకొని తింటుండు. అరే వద్దురా నాయనా, మా దగ్గర ఇలాంటివి మస్తుగా ఉన్నాయి అని చెప్పినా వింటలేడు, అన్నీ తీసి చూపిస్తుండు. ఆయన అయితే మమ్మల్ని చూసి గుర్తుపడ్డాడు, మళ్ళీ ఇదే షాప్కి వచ్చిరా లాస్ట్కి అని. కానీ అక్కడ ఉన్న డ్రెస్సెస్ అయితే మాకు నచ్చినాయి, కానీ ఎక్కువ కాస్ట్ చెప్పిండు. ఒక డ్రెస్ మేము నచ్చిందని చెప్పినాం కదా, దానికి 2600 చెప్పిండు. లేదు లేదు మేము అంతకు తీసుకోము అని చెప్తే, మరి ఎంతకు కావాలి అంటే 1500 అని చెప్పినాం. నయ్యాత అన్నాడు. క్యూ నయ్యాత ఆతా అని మేమన్నాం, కానీ అసలు ఇవ్వను ఇవ్వను అన్నాడు. మాలాంటి చిన్నపిల్లలు వెళ్తే మమ్మల్ని ఈజీగా ముంచేస్తారు. మా ముఖాలు చూసి ఇంత ఇంత రేట్లు చెప్తుర్రు, అసలు ఎందుకు అట్లా చెప్తుర్రో మాకు అర్థం అవ్వట్లే. మొత్తం కోటిలో మాకు ఒక డ్రెస్ నచ్చింది, ఆ డ్రెస్ బాగుంది, కానీ 2600 చెప్పిండు. ఎందుకో ఆ రేంజ్కి ఇంత కాస్ట్ పెట్టొద్దు అనిపించింది. కొంచెం సేపు బార్గెనింగ్ చేసినాం, ఇవ్వండి ఇవ్వండి కొంచెం తక్కువకి ఇవ్వండి తక్కువ చేయండి అంటే అతను అడిగిండు మీకు ఎంత కావాలంటే 1500 అని చెప్తే ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ కూడా అంత లేదు అన్నాడు. మేమైతే షాక్ అసలు.
సరే వద్దు అనుకొని మేము ఇక ఇంట్రెస్ట్ మొత్తం దొబ్బింది అక్కడే మాకు. ఇక బార్గెనింగ్ చేసి ఓపిక కూడా లేదు. సరే ఏమొద్దు, నీ డ్రెస్ నీ దగ్గరే పెట్టుకొని మేము వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే పిలిచి సరే 1500కి ఇవ్వండి అంటే ఏం అవసరమే లేదని ఇక ఆ షాప్లో నుంచి వచ్చేసినాం. మేము ఇక ఆ డ్రెస్ కొనలేదు, ఎందుకంటే అంత సతాయించిండు ఆయన మమ్మల్ని. ఒకటి గుర్తుపెట్టుకోండి, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు పెద్దవాళ్ళని తోడుగా తీసుకెళ్ళాలి, లేదంటే ఈజీగా ముంచేస్తారు. కోటి మొత్తం 2 రౌండ్స్ వేసినాం. మాకైతే ఫుల్ కాళ్ళ నొప్పులు, చాలా అలసిపోయినాం. అండ్ ఇక్కడ కొంచెం రెస్ట్ కోసం కూర్చున్నాం. అండ్ ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. అండ్ ఈరోజు కాలేజ్లో గేమ్స్ ఉండే, ఎందుకంటే 15th August వస్తుందని. నేనైతే మా మమ్మీతోనే షాపింగ్కి వెళ్తా. మా మమ్మీకి నచ్చితేనే తీసుకుంటా, లేదంటే తీసుకోను. మమ్మీ ఒకవేళ లేకపోతే వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ తీసి పంపిస్తా. నాకు ఎంత నచ్చినా మా మమ్మీ బాగాలేదంటే అస్సలు తీసుకోను, ఎందుకంటే ఇక నాకు కూడా అనిపిస్తుంది మా మమ్మీ బాగాలేదని చెప్తే అవును బాగాలేదు కదా అట్లా అనిపిస్తుంది. నాకు హెవీ డ్రెస్సెస్ అయితే అస్సలు నచ్చవు, ఎందుకంటే మనం అవి వేసుకుంటే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. అండ్ ఫంక్షన్లో కానీ పార్టీలో కానీ కొంచెం నెగిటివ్ వైబ్స్ వస్తుంటాయి. మనం బయట అంతా తిరిగి చూసి కొనే కన్నా మనకి నచ్చినట్టుగా మనం కుట్టించుకుంటే చాలా బెస్ట్. ఏదైనా శారీ తీసుకొని వచ్చి దాన్ని మంచిగా మనకు కావాల్సిన విధంగా కుట్టించుకోవడమే బెస్ట్. స్టిచ్డ్ అయితే ఎక్కువ రోజులు ఉంటాయి అండ్ గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. అండ్ మనం ఇలాంటి హెవీ డ్రెస్సెస్ బయట తీసుకుంటే మనం ఖచ్చితంగా వాటికి ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. ఆల్ట్రేషన్ చేయించుకున్నప్పుడు మన సైజ్ అనేది కరెక్ట్గా ఉండదు. సో అంత కట్ అయిపోయి గలీజ్గా కనిపిస్తుంది, అసలు బాగోదు చూడ్డానికి కూడా. ఇప్పుడు నా మీద ఉన్న డ్రెస్సే మాకు నచ్చింది, అది జాయింటెడ్ వచ్చింది, విత్ కొంగు అది జాయింటెడ్ వచ్చింది అండ్ పైనంగా కోట్ వచ్చింది. దానికి మాత్రం ఎక్కువ రేట్ చెప్పిండు. అది చూడడానికి కూడా అంత హెవీ కూడా లేదు, కొంచెం తక్కువనే ఉంది. అయినా కానీ ఎందుకంత రేట్ చెప్పిండు.
ఒక్కటి కూడా కొనలే. దానికి
అన్ని షాప్స్ తిరిగి తిరిగి అలసిపోయినాం కానీ మాకు ఒక్కటి నచ్చలే. ఏం బాగాలే అసలు, ఎట్లనే ఉన్నాయి అవి. రాకండి కోటికి. 1 minute sari అవి ఏం బాగాలే. వేరేవేమైనా అంటే కొనుక్కోవడానికి రండి. సో ఇక్కడ కనిపిస్తున్న ఎల్లో కలర్ డ్రెస్ కూడా చాలా బాగుంది. 26 చెప్తే మేము 15కి అడిగితే 15కి ఇస్తా అన్నాడు, కానీ ఎందుకో కొనలేదు. అసలు ఏమైందో అర్థం కాలే, మొత్తం ఇంట్రెస్ట్ పోయింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.